నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే జనరల్గా కానీ పాలిటిక్స్లో కానీ వాక్ స్వాతంత్రం, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో ఏది పడితే అది ఆరోపణలు చేసుకోవడం, ఏది పడితే అది మాట్లాడడం, అంటే ఒక స్థాయి అంటే సీఎం స్థాయి, పిఎం స్థాయి వ్యక్తుల మీద కూడా అనేక రకాల ఆరోపణలు చేయొచ్చు, కానీ వ్యక్తిగత దూషణలు అనేది ఖచ్చితంగా చేయకూడదు. దీనిపై అనేక కేసులు నమోదవుతూ వస్తున్నాయి గత కొంతకాలంగా మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎప్పుడైతే ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయో ఆంధ్రాలో, తెలంగాణలో ముఖ్యంగా నేతల మధ్య వ్యక్తిగత దూషణలు ఈసారి అంటే ఈ 2023, 24లో, 23లో తెలంగాణలో, 24లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా చూసాం వ్యక్తిగత దూషణలు, ఒకరి మీద ఒకరు దూషించుకోవడం. అయితే ఎవరు కూడా విధానపరంగా మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. అయితే ఈ నేపథ్యంలో తాజాగా మనం చూసుకుంటే వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనికి కారణం ఏంటంటే ఏదైతే ఒక రూమర్ అనొచ్చు, లేదంటే ఒక వార్త అనొచ్చు, ఆంధ్రప్రదేశ్లో హల్చల్ చేస్తోంది ఏంటంటే కడపలో బైపోల్ ఎలక్షన్స్ వస్తాయి, ఇందులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అక్కడ ఎంపీగా పోటీ చేస్తారు. అక్కడ ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడి తన కేసుల కోసమో ఇంకా దేనికోసమో తన స్వప్రయోజనాల కోసం పార్లమెంటుకు వెళుతున్నారు అని చెప్పి ఒక వార్త అయితే గత కొంతకాలంగా హల్చల్ చేస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరు ఖండించకపోవడంతో పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం కూడా దీనిపై స్పందించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో ఒకవేళ కడపలో బైపోల్ అయితే ఇక్కడ నుంచి షర్మిల, అలాగో లాస్ట్ టైం అవినాష్ రెడ్డి పైన షర్మిలాయే ఆపోజిట్ గా నిల్చున్నారు కాంగ్రెస్ తరపు నుంచి, కాబట్టి మళ్ళీ షర్మిల పోటీ చేస్తారు. ఎందుకంటే వైఎస్ కి నిజమైన వారసురాలు షర్మిల కాబట్టి ఈసారి షర్మిలను గెలిపించడానికి నేను కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ప్రచారం చేస్తానని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. సో ఈ మాటలను తిప్పుకొట్టే క్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చాలా అనుచితంగా మాట్లాడారు. అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తిని మాట్లాడకూడని పదజాలంతో ఆయన మాట్లాడడం జరిగింది. అంటే స్విగ్గీ జొమాటో బాయ్ గా పనిచేసే వ్యక్తి సీఎం అయితే ఎలాగే ఉంటుంది అంటే ఇక్కడ మనం ఒక లాజిక్ మనం మిస్ అవ్వకూడదు. ఆయన సీఎం స్థాయిని స్విగ్గీ జొమాటో బాయ్స్ తో కంపేర్ చేయడము తప్పే, అలాగే స్విగ్గీ జొమాటో బాయ్స్ కి ఆ స్థాయి లేదు అని చెప్పడం కూడా తప్పే. ఎందుకంటే చాలా మంది చదువుకునే పిల్లలు, బీటెక్లు చేసిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి బాగోకో, లేదంటే వాళ్ళకి ఎలాంటి జాబ్స్ రాకో, వాళ్ళ కుటుంబానికి అవసరమయ్యో ఈ స్విగ్గీ జొమాటో బాయ్స్ లాగా వర్క్ చేస్తూ ఉంటారు. వారికి ఆ స్థాయి ఉండదు, వారికి అంత తెలివి ఉండదు. అందుకే ఇలా అంటే వాళ్ళు జొమాటో బాయ్స్ లాగా స్విగ్గీ బాయ్స్ లాగా పనిచేస్తారు అని చెప్పడం అనేది ఇక్కడ వారిని అవమానించినట్టే. అలాగే ఒక రాష్ట్రానికి సీఎం స్థాయి వ్యక్తిని స్విగ్గీ జొమాటో బాయ్స్ తో కంపేర్ చేయడం అనేది ఒక రాష్ట్ర సీఎం కూడా అవమానించినట్టే. దీనివల్ల రెండు వర్గాల వారికి మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్విగ్గీ జొమాటో బాయ్స్ ని చాలా హీనంగా మాట్లాడడం మనం చూసాం. మళ్ళీ ఆయన అలా మాట్లాడకూడదు అని అక్కడ ఎవరైతే యాంకర్ ఉండి అలా మాట్లాడకూడదు సార్, విధానపరంగా మీరు మాట్లాడాలి తప్ప అనుచిత వ్యాఖ్యలు లేదంటే వ్యక్తిగతంగా వెళ్ళకూడదని చెప్పినప్పుడు కూడా స్విగ్గీ జొమాటో బాయ్స్ కి క్షమాపణ చెప్పారు. కానీ సీఎం రేవంత్ రెడ్డిని అలా అనకూడదు అని చెప్పి అలా అనడం తప్పైందని మాత్రం ఆయన తన వర్డ్స్ ని వెనక్కి తీసుకోలేదు. సో మనం చూసుకుంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇంత వ్యతిరేకత రావడం కానీ కేవలం 11 సీట్లకే ఆ ప్రభుత్వం పరిమితమైంది అంటే దానికి ప్రధాన రీజన్ వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది నేతలు తమ నోరును పారేసుకోవడం. మనకు తెలుసు, ఆర్కే రోజా గారు అయితే కానీ లేదంటే అంబటి రాంబాబు, కొడాలి నాని వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నేతలు. కానీ వీరందరూ కూడా తమ నోటికి ఎప్పుడు పని చెబుతూ ఉంటారనమాట. కానీ వీళ్ళెప్పుడూ కూడా విధానపరంగా ఎప్పుడు వాళ్ళు ప్రశ్నించలేదు. కానీ ఖచ్చితంగా ఎప్పుడు వాళ్ళు ఆ అనుచిత వ్యాఖ్యలు దూషించడం, అప్పుడు అధికారంలో ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని దూషించడం, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి అధికారంలో ఉన్న వాళ్ళని దూషించడం తప్ప ఎప్పుడూ కూడా విధానపరంగా వాళ్ళు మాట్లాడడం జరగలేదు. సో దానివల్లే అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. జగన్ దాదాపు ఒక 80 మంది ఎమ్మెల్యేలను ప్లేస్ మార్చాల్సి వచ్చిందంటే కేవలం వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది నేతల నోటి దురుసు వల్లే ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఎలక్షన్స్ లో వచ్చిన ఓటమికి కూడా దాదాపు ఒక 80% అదే కారణమని మనం చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఒక రెస్పెక్టెడ్ ప్లేస్ లో ఉన్న వాళ్ళు అలా మాట్లాడడం వల్ల ఆ వర్డ్స్ ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళిపోతాయి. సో మనకు తెలుసు, ఎంతో మంది సీనియర్ నేతలు ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల అది ప్రజల్లోకి తీవ్రంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దానివల్ల పార్టీకి చాలా హై డ్యామేజ్ ఉంటుంది. సో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి అలాంటి డ్యామేజ్ జరిగిపోయింది. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలైతే కానీ, ముఖ్యంగా ఆ క్రింది స్థాయి నేతల కంటే ఎవరైతే మెయిన్ మెయిన్ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు చూసుకుంటే ఆయన వైసీపీ అధికార ప్రతినిధి, అలాంటి హోదాలో ఉన్న పర్సన్ ఆ విధంగా ఒక సీఎం స్థాయి వ్యక్తిని మాట్లాడితే ఖచ్చితంగా అది ప్రజలు గమనిస్తారు. దీనివల్ల ఖచ్చితంగా పార్టీకి ఒక పెద్ద డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ విధంగా ఓడించినా సరే వీళ్ళు మారలేదా అనే విధంగా ప్రజలు ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా దీనిపై పార్టీలో ఉన్న పెద్దలైతే కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి అయితే కానీ స్పందించాలి. ఎవరికైతే ఇలాంటి ముఖ్యమైన పదవులలో ఉన్న వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు వారందరినీ మందలించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డిపై ఖచ్చితంగా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అలా చేయకపోవడం వల్ల ఇంత డ్యామేజ్ జరిగింది కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడి ఇంకా 5 years time ఉంది. ఈ 5 years లో ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో పార్టీలో ప్రతి ఒక్కరికి ఒక బుద్ధి చెప్పి వాళ్ళ నోటి దురుసు కార్యక్రమాన్ని అయితే ఆపమని చెప్పి ఖచ్చితంగా వాళ్ళ మాటలను ఆపితే గాని పార్టీకి మళ్ళీ మంచి చేకూరే అవకాశాలు లేవు. ఎందుకంటే ఓడిపోయినా ఇదే రకమైన ధోరణిలో లేదంటే ఇదే రకమైన పద్ధతిలో ఉంటే మాత్రం ఇది పార్టీకి చేటు మాత్రమే తీసుకొస్తుంది తప్ప లాభం అయితే ఏమాత్రం ఉండదు. ఇప్పటికైనా వైసీపీ పెద్దలు స్పందించి ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వారి మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. Keep watching Volga news.